హాయ్ అండి. Praise the lord. ఈరోజు నేను కొన్ని ఆంధ్ర క్రైస్తవ కీర్తనలోని పాటల్ని సిరీస్‌గా చేద్దాం అనుకుంటున్నాను. సో, అందులో భాగంగానే ఈరోజు 123 పాట ఇశ్రాయేలీయుల దేవుడే ఎంతో స్తుతి నొందునుగాక అనే పాటని ఇప్పుడు పాడదాము. ఈ పాటలు కొంతమందికి అంటే చాలా పెద్దవాళ్ళకైతే ఈ పాటలొచ్చు. కొంతమందికైతే ఈ పాటలు తెలియకపోవచ్చు కూడా. సో, తెలియని వాళ్ళకి ఈ పాటల గురించి తెలుసుకున్నట్టు ఉంటది అని చెప్పేసి ఈ పాటల్ని సిరీస్‌గా చేద్దాం అనుకుంటున్నాను. మీ ఉద్దేశం ఏంటనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ పాటను రాసిన వారైతే మల్లెల దావీదు గారండి. ఈ పాటకి నాకు ఒక చిన్న స్టోరీ ఉందండి. ఆ స్టోరీని గురించి కూడా నేను చివర్లో చెప్తాను. సో, ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే వచనం తప్పించి వచనం పాడతానండి. ఎందుకంటే ఇవి పాత పాటలన్నీ కూడా చాలా పెద్ద పెద్ద వచనాలు, పెద్ద పాటలండి. అది మనకి లెందీ అయిపోతుంది కదా! సో, అందుకని చెప్పేసి ఇప్పుడు నేను ఒక వచనం తప్పించి వచనం పాడతానండి. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోకండి. ఇప్పుడైతే పాటని పాడదాం. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. యాశ్రిత నౌతన జనులకు దర్శన మాత్మ విమోచన కలిగించే. యాశ్రిత నౌతన జనులకు దర్శన మాత్మ విమోచన కలిగించే. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. తన దాసుడు దావీదు గృహంబున ఘనరక్షణ శృంగమునిచ్చే. తన దాసుడు దావీదు గృహంబున ఘనరక్షణ శృంగమునిచ్చే. మన శత్రువులకు ద్వేషుల నుండియు మనలను బాపి రక్షణనిచ్చే. మన శత్రువులకు ద్వేషుల నుండియు మనలను బాపి రక్షణనిచ్చే.
ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. జనకుందగున అబ్రాహాముతో చేసిన యా ప్రమాణము దలచి, జనకుందగున అబ్రాహాముతో చేసిన యా ప్రమాణము దలచి, మనము విరోధుల నుండి విమోచన గని నిర్భయులమై మెలగా. మనము విరోధుల నుండి విమోచన గని నిర్భయులమై మెలగా. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. ధరనో శిశువా దేవుని దీర్ఘ దర్శివ నేడు పేరొందెదవో. ధరనో శిశువా దేవుని దీర్ఘ దర్శివ నేడు పేరొందెదవో. పరమేశ్వరుని వాత్సల్యతతో పాప విముక్తి ప్రజలొందా. పరమేశ్వరుని వాత్సల్యతతో పాప విమోచన ప్రజలొందా. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక. మరియను సామా దాన సరళిలో మనమిక నడువా చీకటిలో. మరియను సామా దాన సరళిలో మనమిక నడువా చీకటిలో. మరణ ఛాయలలో నుండిన వారికి నరుణోదయ దర్శనమిచ్చే. మరణ ఛాయలలో నుండిన వానికి నరుణోదయ దర్శనమిచ్చే. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నొందునుగాక.
జనకపుత్రాత్మ దేవుని కిలలో ఘనత మహిమా గల్గునుగాక. జనకపుత్రాత్మ దేవుని కిలలో ఘనత మహిమా గల్గునుగాక. మునుపిపుడెప్పుడు తనరినట్లు యుగ ములకును ధనురానునుగాక. ఆమేన్. మునుపిపుడెప్పుడు దనరినట్లు యుగ ములకును ధనురానుగాక. ఆమేన్. ఇశ్రాయేలీయుల దేవుండే ఎంతో స్తుతి నందునుగాక. ఇదండి పాట. ఇంకా నేను కొన్ని వచనాల్ని కూడా దీనిలో నేను స్కిప్ చేసి పాడాను. పూర్తి పాట అయితే ఇంకా చాలా టైం పడుతుందండి. మొత్తం 8 వచనాలు ఉన్నాయి. నేను ఒక 4 నుంచి 5 మాత్రమే పాడాను. ఈ ఈ దీని గురించి చిన్న స్టోరీ ఉందని చెప్పాను కదా! స్టోరీ ఏంటంటే 2007 ఆ టైంలో మా చర్చికి మాది సెంటర్ చర్చిలో ఒక బ్రాంచ్ చర్చ్ అనమాట. అయితే మా చర్చి తరపు నుంచి అలాగే సెంటర్ చర్చ్‌లో యాక్చువల్‌గా కాంపిటీషన్స్ పెట్టారనమాట. సో, మా చర్చ్ తరపు నుంచి నేను, మా సిస్టర్ సంధ్యారాణి, అలాగే దివ్య అండ్ నా ఫ్రెండ్ నాని, ఇంకా కొంతమంది వెళ్ళామండి. మొత్తం 8 ఊర్లు, 8 బ్రాంచుల నుంచి డయాలసిస్‌కి వచ్చారనమాట. 8 ఊర్ల నుంచి మొత్తం కలిపి ఒక చోట పెట్టారు కాంపిటీషన్స్. సాంగ్స్, బైబిలు రిఫరెన్సెస్ చూడకుండా చెప్పటం, బైబిల్ వచనాలు ఈ 2 కాక ఇంకా కొన్ని పెట్టారు యాక్టివిటీస్‌కి సంబంధించి. సో, మా మా విలేజ్ నుంచయితే మేము నలుగురమే వెళ్ళామండి. మా యాక్చువల్‌గా అయితే ఈ పాటలు అసలు మాకు రావండి. అంటే కొన్ని పాటలొచ్చు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అన్నీ అయితే రావు. దానిలో కొన్ని వందల పాటలున్నాయి. నాకైతే మహా వస్తే ఒక 300, 400 పాటలొచ్చేమో అందులో. మిగిలినయి అయితే రావండి. అయితే ఆ పాటలకి సంబంధించి కాంపిటీషన్ కదా! అప్పుడు మా చర్చ్ పాస్టర్ గారు ఎవరంటే గరికముఖ ఇమ్మాన్యుయేల్ గారనమాట. ఆయన ఇలా మా చర్చ్‌కి పాస్టర్ గారు కదా! ఆయన చిన్న టిప్స్ ఇచ్చారనమాట. మీరు టఫ్‌గా ఉండే సాంగ్స్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీరు విన్ అవుతారు అని చెప్పేసి చెప్పారనమాట. సో, ఈ సాంగ్ సెలెక్ట్ చేసుకోమని ఆయనే సజెస్ట్ చేశారు. కానీ మాకు ఆ సాంగ్ అయితే రాదు. ఏం చేయాలో తెలియక మా చర్చిలో ఉండే బాగా పెద్దవాళ్ళైన మా అమ్మల దగ్గరికెళ్ళి ఈ సాంగ్ గురించి మేము వాళ్ళని పాడమని అడిగాము. వాళ్ళు పాడారు. అరౌండ్ ఈ సాంగ్ నేర్చుకోవడానికి మాకు 2 డేస్ టైం పట్టిందండి. ఈ రాగాలు తీయటం కానీ, ఎలా పాడాలి మాకేమీ అర్థం కాలేదు. 2 డేస్ అయిన తర్వాత పర్ఫెక్ట్‌గా నేర్చుకున్నాము. నేర్చుకొని మేము మళ్ళీ ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసుకోవటం అలా చేసి సాంగ్ కాంపిటీషన్‌కైతే వెళ్ళాము. అన్ని చర్చెస్ నుంచి వచ్చారు. అందరూ బాగా పాడారు. అయితే దేవుడు మాకిచ్చిన మంచి బ్లెస్సింగ్ ఏంటంటే, మా విలేజ్‌లో ఎక్కువ మంది పాటలు పాడేవాళ్ళున్నారు. సో, మేమైతే సాంగ్స్‌ని మంచి ఓల్డ్ సాంగ్ ప్లస్ ఇవి తిరగాలన్నా కూడా అప్పుడు అందరం చిన్నపిల్లలమే కాబట్టి అందరికీ నోరు కూడా కొన్ని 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 నోరు తిరగకపోవచ్చు. ఇప్పుడు పాడేటప్పుడు మీకే అర్థమై ఉంటుంది. దీనిలో కొన్ని నోరు తిరగని పదాలు కూడా ఉంటాయన్నమాట. అలవాటైంది కాబట్టి కొంచెం నేను కొద్దిగా పాడగలిగాను. ఇంకా బాగా పాడేవాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆ సాంగ్స్ కాంపిటీషన్ అయింది. ఈ పాట పాడాము. ఈ పాటకి మా ఊరు నుంచి ఫస్ట్ ప్రైజ్ అండి. అలాగే సెకండ్ ప్రైజ్ వచ్చేసి సంధ్యారాణి మా సిస్టరు. తనేంటంటే సిలువే నా శరణ్య సెలెక్ట్ చేసుకుందండి. అలాగే నా ఫ్రెండ్ నాని, తను 100 రిఫరెన్స్‌లు బైబిల్ రిఫరెన్స్‌లు చూడకుండా ఏ వాక్యం ఎక్కడ ఉందని రిఫరెన్స్‌తో సహా వాక్యాల్ని చెప్పిందండి. అందుకుగాను తనకి ఫస్ట్ ప్రైజ్. దివ్య అని వచ్చిందండి. తనకేమో వేరే అదర్ కాంపిటీషన్‌లో తనకి ఒక ప్రైజ్. అలా మొత్తం ఫస్ట్ సాంగ్స్‌లో ఫస్ట్, సెకండ్, బైబిల్‌లో ఫస్ట్, సెకండ్, అలా ఇంకా వేరే దానిలో మళ్ళీ ఫస్ట్, సెకండ్ అలా వచ్చినాయండి. సో, కొంచెం మాదేమో బ్రాంచ్ చర్చ్, సెంటర్ చర్చ్ వాళ్ళు కొంచెం హర్ట్ అయినట్టున్నారండి. చిన్న బ్రాంచ్ నుంచి వచ్చి మమ్మల్ని డామినేట్ చేస్తున్నారన్నట్టుగా వాళ్ళు ఫీల్ అయ్యారు. సో, ఏం చేశారంటే సాంగ్స్‌లో ఫస్ట్, సెకండ్, బైబిల్‌లో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారండి. మిగిలినయి కొంచెం అదర్ చర్చెస్‌కి ఇచ్చారు. అయితే ఓవరాల్‌గా ఎళ్ళిన చర్చెస్ అన్నిట్లో ఎక్కువ ప్రైజులు తీసుకొచ్చింది, ఫస్ట్ ప్రైజ్‌లు ఎక్కువ వచ్చింది మా చర్చ్‌కేనండి. అది మాకు అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. మా చర్చ్ వాళ్ళందరూ కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేశారనమాట. సో, ఈ సాంగ్‌కి ఇంత చరిత్ర ఉంది. ఈ పాట పాడినప్పుడల్లా నాకు అదే గుర్తొస్తది. ఇది ఎక్కువ క్రిస్మస్ ఈవ్‌లో ఈ సాంగ్‌ని రిమైండ్ చేస్తారండి. ఎప్పుడైనా మీటింగ్స్ ఎక్కువ సిఎస్ఐ చర్చెస్‌లో అయితే మీటింగ్స్ ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా, ఏదన్నా క్రూసైడ్ మీటింగ్స్ ఉన్నా కూడా ఈ సాంగ్‌తోని ఎక్కువగా స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఈ సాంగ్‌లో అయితే చాలా అర్థం ఉంది. ఆ అర్థమైతే కొంత తెలిసి ఉండొచ్చు, తెలియకపోండొచ్చు. సాంగ్ ఎలా ఉన్నది కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. Thank you for watching.